హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొని వచ్చాను. సో ఈరోజు నేను మీ ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ అండ్ డిఫరెంట్ టాపిక్తో వచ్చాను అనమాట. అదేంటంటే మీ సోల్ జర్నీ. ఓకే, సో మీ సోల్ జర్నీ అనేది మీ సెల్ఫ్తో అవ్వచ్చండి, లేదంటే మీ సోల్మేట్తో అవ్వచ్చు. సో మీరు ఏదైతే ఇప్పుడు కష్టాలు ఫేస్ చేస్తున్నారో వాటన్నిటికీ ఒక సొల్యూషన్ అనేది, లేదంటే అసలు మీరు ఎటువంటి జర్నీలో ఉన్నారు మీ సోల్తో అనేది మనం తెలుసుకుందాము. సో మీరు ఏంటంటే 24/7 డిఫరెంట్ డిఫరెంట్ టారో ఛానల్స్కి వెళ్ళి రీయూనియన్ అవుతుందా, మేమిద్దరం కలుస్తామా, లేదంటే ఫోన్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, ఇది అదే అని చెప్పేసి మీరు ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయారనమాట. కన్ఫ్యూజ్ అయిపోయి ఒకళ్ళు ఎస్ అంటున్నారు, ఒకళ్ళు నో అంటున్నారు, ఏంటి చేయాలి, పర్సనల్ రీడింగ్ తీసుకునే అంత డబ్బులు లేవు, అలాగే ఇలాగని చెప్పేసి మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ సోల్ పర్పస్ ఏంటి? మనము ఈ భూమి మీదకి వచ్చామంటే ఒక ఆత్మ యొక్క ప్రణాళికతో వస్తామన్నమాట. అది ఏంటి అనేది మీరు తెలుసుకుంటే కనుక ఇన్ని కష్టాలు పడరు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు, ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోగల శక్తి అనేది మీకు ఉంటుంది. సో దాని గురించి అనేసి మనము తెలుసుకుందాం అనమాట. ఈరోజు ఎందుకో నా ఇంట్యూషన్ ఇలాగా చేయమని చెప్తుంది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. సో ఇంకా మనం తెలుసుకుందాము అసలు మీ సోల్ ప్రణాళిక ఏంటి అనేది మనము తెలుసుకుందాం అనమాట. ఓకే, సో యాజ్ యూజువల్ మనము రెండు పైల్స్ అనేది పెడతాను. అది మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ లేదంటే జెమ్ స్టోన్ ప్రకారంగా కానీ దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు రెండు పైల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి ఒకవేళ మీ బర్త్డే కనుక ఫస్ట్ నుంచి 15th వరకు ఉంటే ఇది మీ రీడింగ్ పైల్ నెంబర్ 1. మీకు వచ్చేసి ఈ స్టోన్ వచ్చేసి ట్రీ యాగెట్ అనమాట. సో మీకు ఒకవేళ మీ బర్త్ డేట్ తెలియకపోతే స్టోన్ ప్రకారంగా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ బర్త్డే 16 to 31 అయితే కనుక ఇది మీ రీడింగ్ పైల్ నెంబర్ 2. మీకు వచ్చిన స్టోన్ వచ్చేసి ఇది బ్లాక్ టర్మలైన్ అనమాట. సో ఈ రెండిట్లో ఏ విధంగా మీరు రెజినేట్ అయితే అది తీసుకోండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే కనుక మీరు జెమ్ స్టోన్ ప్రకారంగా ఎంచుకోండి. ఓకేనా? చూద్దాము. Pile number 1, all about your soul journey. Okay, so అది మీ సెల్ఫ్తో కావచ్చు, లేదంటే మీ పార్ట్నర్, మీ సోల్మేట్తో కావచ్చు. ఏది వస్తే నేను మీకు అది గైడెన్స్ అనేది ఇస్తాను. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి సోల్ జర్నీలో ఉన్నారు, మీరు ఏం చెప్తారు, మీరు దానికి గైడెన్స్ ఏమిస్తారు? మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పైల్ నెంబర్ 1 వాళ్ళు ఎటువంటి సోల్ జర్నీలో ఉన్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
No need to worry. Okay, so మీరు సోల్ జర్నీ అనే దానిలో కరెక్ట్ పాత్లో ఉన్నారండి. సో మీరు no need to worry. So మీరు చేయాల్సిన మీ కర్మ, మీ బాధ్యత, మీ యాక్షన్స్, మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో మీరు అవన్నీ కరెక్ట్గా చేస్తున్నారు. So no need to worry. ఇంకా చూద్దాము. Strength, very good. Okay, చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి మీకు. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సింహరాశి అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇక్కడ మనకి మీరు సోల్ జర్నీలో అనేది మీరు చాలా బ్రేవ్ సోల్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ క్లాప్స్, ఎందుకంటే మీరు చాలా ధైర్యంగా ఈ జీవన ప్రయాణం అనేది, మీ సోల్ జర్నీ అనేది మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడి పోరాడుతున్నారు. మన బిగ్ బాస్ షోలో ఉంటారు కదా, లాస్ట్ వరకు వచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాగా మీరు చాలా కష్టపడి మీ ఆట ఏదైతే ఉందో ఈ జీవితంలో ఆ ఆటని అనేది మీరు సక్సెస్ఫుల్గా సాధిస్తున్నారనమాట. సో ఏంటంటే ఇక్కడ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నాటకం జరుగుతున్నప్పుడు అందరికీ ఎవరెవరి స్క్రిప్ట్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఎవరెవరి స్క్రిప్ట్స్ వాళ్ళు చెప్పాల్సిందే కదా, ఎవరి డైలాగ్స్ వాళ్ళు చెప్పాలి, వేరే వాళ్ళ డైలాగ్స్ మనం చెప్పలేము కదా. సో మనకిచ్చిన డైలాగ్స్ మనం చెప్తాము. సో ఒక్కొక్కసారి అవతల వాళ్ళు మర్చిపోతుంటారు వాళ్ళ డైలాగ్స్, మర్చిపోయి మనం మొత్తము నాటకం అంతా కొంచెం ఇంబ్యాలెన్స్ అయిపోతే కూడా మన డైలాగ్స్ అనేది మనం మర్చిపోము కదా. మనం ఈవెన్ then మన డైలాగ్స్ మనం చెప్తానే ఉంటాము, ఎందుకంటే మనకి ఆ డ్రామా అనేది రన్ అవ్వాలి, ఆ నాటకం అనేది రన్ అవ్వాలి. సిమిలర్లీ మన ఈ జీవితం అనే నాటకం ఏదైతే ఉందో, ఈ సోల్ జర్నీ ఏదైతే ఉందో, మీరు మీ స్థాయికి మీరు 100% అనేది మీరు ఏమంటారు పోరాడుతున్నారనమాట. అంటే నా వాయిస్ కూడా కొంచెం షేకీగా వస్తుంది, ఎందుకంటే మీ ఎనర్జీస్ అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయన్నమాట. సారీ అండి, పైల్ నెంబర్ 1 కొంచెం ఎమోషనల్ అయ్యాను. సో మీ జీవితం అనే ఒక పోరాటం ఏదైతే ఉందో మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడి మీరు ఎదుర్కొంటున్నారు. ఎటువంటి సమస్య అయినా, అది మీ సమస్య అవ్వచ్చు, లేదంటే వేరే వాళ్ళ ద్వారా మీకు కలిగిన ఇబ్బంది అవ్వచ్చు, ఒక ఇన్సల్ట్స్ అవ్వచ్చు, ఏదైనా కానీ మీరు చాలా స్ట్రాంగ్గా అనేది మీరు నిలబడి పోరాడుతున్నారనమాట. దానికి ఏంజల్స్ కూడా మీకు గైడెన్స్ అనేది ఇస్తున్నారు. నో నీడ్ టు వర్రీ అనేది అయితే చెప్తున్నారనమాట. ఎవరో చాలా బాధలో ఉన్నారండి, చాలా కష్టంలో ఉన్నారు. ఆ ఎనర్జీస్, ఆ పెయిన్ అనేది నాకు తెలుస్తూ ఉంది. సో మీరేంటంటే కొంచెం ఇదే ధైర్యాన్ని మీరు కొనసాగించండి, మీ ధైర్యం అనేది కోల్పోవద్దు. ఎందుకంటే మీరు ఇంతవరకు ధైర్యంగా నిలబడ్డారు. సో అదే ధైర్యాన్ని అనేది మీరు కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీరు ఒక సింహం నోట్లో చెయ్యి పెట్టి ఆ చెయ్యిని లాక్కునే క్రమంలో ఉన్నారనమాట. అంటే ఏంటంటే మీరు అనుకోని ఒక అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితి అవ్వచ్చు, లేదంటే మీరు కావాలని చేసింది కాదు, కానీ మీరు ఒక పరిస్థితిలో అనేది ఇరుక్కున్నారు. ఓకే, అది వేరే యొక్క సోల్తో కూడా కావచ్చు. అంటే ఇది మీ ఫైనాన్షియల్ మ్యాటర్ అవ్వచ్చు, లేదంటే మీ లవ్ లైఫ్ అవ్వచ్చు. వేరే ఒక సోల్తో మీ కనెక్షన్ ఏదైతే ఉందో అది మీ తప్పు లేకపోయినా సరే, లేదంటే మీరు మీ ఇంటెన్షనల్గా చెయ్యకపోతేను కూడా అవతల వ్యక్తి అనేది మిమ్మల్ని తప్పుగా అనుకోవడం కానీ, లేదంటే చీటింగ్ చేయటం కానీ, మిమ్మల్ని ఒక విధంగా మిమ్మల్ని తప్పుగా నిరూపించడం కానీ ఇలాంటివేవో మీ లైఫ్లో అనేది జరిగాయి. సో మీరు ఒంటరిగా పోరాడుతున్నారండి. I can see here. అంటే మీకు ఫ్యామిలీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ సోల్ జర్నీ అనేది సింగిల్ కదండి. ఎవరు కూడా మనకు వచ్చి సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మన సోలు, మన కర్మ, మన ఇమోషన్స్ అవి మనవి. వేరే వాళ్ళు వచ్చి మనకి ఎవరు కూడా ఎటువంటి సహాయం అనేది చేయలేరనమాట. సో దానికోసమని మీరు స్ట్రాంగ్గా నిలబడి మీ జర్నీని మీరు ధైర్యంగా పోరాడుతున్నారు, మీరు ముందుకు వెళ్తున్నారనమాట. Okay, hats off to you. మీరు చాలా ధైర్యంగా ఈ ఏదైతే జర్నీ ఉందో మీరు దాన్ని కొనసాగిస్తున్నారు. చూద్దాం, ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా పైల్ నెంబర్ 1 వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సోల్ జర్నీ గురించి మాకు చెప్పండి. Ace of Swords, King of Cups, Ten of Swords. చెప్పాను కదండి, నాకు ఎంత ఎమోషన్ వచ్చింది, ఎంత పెయిన్ వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు అంత పెయిన్లో ఉన్నారనేది నాకు తెలుస్తుంది. ఓకేనా? సో మీరు ఏదో ఒక రిలేషన్షిప్ అనేది చాలా ఎంతో క్లియర్గా, నిజాయితీగా, ఆనెస్ట్గా మీరు స్టార్ట్ చేశారు. ఓకే, సో దానిలో మీకు ఎటువంటి స్వలాభం అనేది లేదు, మీరు ఎటువంటి ఏది కోరుకోలేదు అవతల వ్యక్తి నుంచి. కానీ మీరు క్లియర్గా ఒక కమ్యూనికేషన్ అనేది చేసి ఓకే అని చెప్పేసి మీరిద్దరూ ఒక ఒప్పందానికి వచ్చినాక స్టార్ట్ చేశారు. మీరేంటంటే ఎప్పుడూ కూడా ఒక గివర్ ఎనర్జీలోనే ఉన్నారండి. మీరు ఎంతసేపు మీ ప్రేమను ఇచ్చి, మీ ప్రేమను పంచి, ఆ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అయితేనూ కూడా మీరు వాళ్ళని గుండెల్లో పెట్టుకొని వాళ్ళని ప్రేమగా చూసి వాళ్ళనైతే మీరు ఒక పేరెంట్ లాగా, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా వాళ్ళని ఎంతో ప్రేమగా మీరు చూశారు. వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మీరు నిలబడ్డారు, ఇమోషనల్గా కానీ ఏ విధంగా కానీ. కొంతమంది అయితే డబ్బులు కూడా పెట్టారు వాళ్ళకి. మీరు నిలబడి అంతా చేశారు, ఏది మీరు ఆశించకుండా అనేది చేశారు. మీరు ఆశించింది ఏదైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క టైం అండ్ ప్రేమ, ఇవి మాత్రమే మీరు ఆశించారు. సో దానివల్ల చూస్తే కనుక కానీ మీకు దొరికింది ఏంటంటే ఒక బ్యాక్ స్టాబింగ్, ఒక బిట్రేయల్, ఒక ఎండింగ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు అసలు మానవుల మీద అంటే ఈ జనాల మీద నమ్మకం అనేది పోయింది మీకు. అలాగనేసి పోనీ దేవుడి దగ్గర కూడా చూద్దామా అంటే ఇంకా ఒక్కోసారి అనిపిస్తుంది నిజంగా దేవుడు అనేవాడు ఉంటే కనుక నాకు ఇన్ని కష్టాలు అనేది పెడతాడా అది ఇది అని చెప్పేసి మీకు ఒక్కోసారి ఆ డౌట్ కూడా వస్తుంది. ఒంటరిగా కూర్చుని ఏడవటం కానీ, లేదంటే ఒక టెంపుల్కి వెళ్ళి సైలెంట్గా కూర్చోవడం, ప్రశ్నించడం అనేది కానీ జరుగుతూ ఉంది. So very very painful energy అనేది నేను ఇక్కడ చూస్తున్నాను. కానీ నాకు ఇక్కడ కనిపించేది ఏంటంటే క్లియర్లీ మీకు ఏదైతే మీరు రిలేషన్షిప్లో ఉన్నారో అది ఒక కార్మిక్ కనెక్షన్ అనమాట. వాళ్ళు ఏంటంటే మీ లైఫ్లోకి వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఓన్లీ ఒక లెసన్స్ అనేది మీకు టీచ్ చేయటానికి అనేది వచ్చారు. వాళ్ళు ఏంటంటే మనము ఎన్ని దెబ్బలు తింటామో అంత ఇవాల్వ్ అవుతుంది మన సోలు. అంటే మనం ఎన్నైతే జీవితంలో ఆటుపోట్లు అనేది ఎదుర్కొంటామో మనం అంత స్ట్రాంగ్గా తయారవుతాం. మీరు చూస్తే మీరు అన్ని దెబ్బలు తిని మీరు ఆల్రెడీ స్ట్రాంగ్గా తయారయ్యారు. ఓకే, సో మీ లైఫ్లో కొంతమందికి ఇక్కడ నాకు కనిపించింది ఏంటంటే కొంతమంది డివోర్స్డ్ పర్సన్స్ ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, విడిపోయి చాలా కాలం అయిపోయింది, చాలా ఇయర్స్గా అనుకోవచ్చు మీరు విడిపోయి ఉన్నారు. కానీ మీరు ఒంటరిగా పోరాడుతున్నారు, స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఈ కనెక్షన్ గురించి కానీ ఏది కానీ మీరు అన్ని విధాలుగా మీ చేతనైనంత కృషి అనేది మీరు చేశారనమాట. మీ హార్డ్ వర్క్ అనేది మీరు చేశారు. ఓకే, ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ మా పైల్ నెంబర్ 1 వ్యూవర్స్ యొక్క సోల్ జర్నీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏమో నిన్న రాత్రి నుంచి సోల్ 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 అని నాకు చెవులో వినబడతానే ఉందండి. సో అందుకని రీడింగ్ చేస్తున్నాను. 10 of Pentacles, Temperance, 3 of Cups. So ఇక్కడ నాకు కనిపించేది ఏంటంటే అండి, మీకు ఏదైతే మీరు కష్టాలు పడ్డారో, ఎన్నైతే మీరు కర్మల్ని అనుభవించారో, ఎన్నైతే ఫేస్ చేశారో అవన్నిటినీ ఏంజల్స్ కానీ, దేవుడు కానీ, యూనివర్స్ కానీ, ఎవరైనా కానీ అన్నీ చూస్తూనే ఉన్నారండి. ఇంకా ముందు ఫ్యూచర్లో మీకు రాబోయేది ఏంటంటే 10 ఆఫ్ పెంటికల్స్, ఒక happy family, happy married life, పిల్లలు అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఉండే యొక్క రోజులు అనేవి దగ్గర పడబోతున్నాయి. సో ఇప్పుడు ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్పే కాదు కదండి, మనకి వాళ్ళ ఫ్యామిలీతో ఉండే రిలేషన్షిప్స్, లేదంటే మన ఆఫీస్లో ఉండే కోవర్కర్స్తో ఉండే రిలేషన్షిప్స్ అన్నీ బాగుంటేనే మనము హ్యాపీగా ఉంటాము. లేదంటే ఏంటంటే ప్రతి చిన్నదానికి ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఈరోజు వాళ్ళు నాతో మాట్లాడలేదు, ఈరోజు వీళ్ళు నాతో మాట్లాడలేదు అన్నట్టుగా మీరు చాలా అంటే పట్టించుకుంటారు ఎక్కువగా మాటలు, అంటే సెన్సిటివ్ పర్సనాలిటీ అనేది నాకు అనిపిస్తుంది మీరు. సో దానివల్ల ఏంటంటే మీకు హ్యాపీనెస్ అనేది లేదు, మీరు చాలా ఇమోషనల్గా సతమతం అయిపోయారనమాట.
కానీ మీకు ఇంకా ఫ్యూచర్లో అనేది చాలా చాలా బాగుంటుందండి. Claim this reading. Balance అనేది వస్తుంది. మీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, మీ హార్ట్ అండ్ సోల్ అన్నీ కూడా మీకు ఒక అలైన్మెంట్లోకి అనేవి వస్తాయి. ఎవరైతే మీ సోల్మేట్ ఉన్నారో అది మీకు తెలిసినా తెలియకపోయినా వాళ్ళతో మీకు యూనియన్ are reunion అనేది జరుగుతుంది. సో ప్రస్తుతానికి మీ లైఫ్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కార్మిక్ కనెక్షన్ అది ఎండ్ అయిపోయింది. మీరు ఎండ్ అయిపోయిందని ఎండ్గానే ఉంచండి, మళ్ళీ వాళ్ళని తిరిగి మీ లైఫ్లోకి తెచ్చుకోకండి. ఎందుకంటే అది ఖచ్చితంగా మళ్ళీ ఇది ఒక కార్మిక బంధంగానే మారుతుంది. సో మీకు మంచి రోజులు అనేవి ఉన్నాయి, మీకు మంచి హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంది, ఒక రీయూనియన్ కనిపిస్తుంది. నిజంగా మీ లైఫ్లో ఎవరైనా సోల్మేట్ ఆల్రెడీ ఉండి ఉంటే కనుక వాళ్ళతో మీకు యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరుగుతుంది. ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది ఉంటుంది. మీ ఇద్దరు మళ్ళీ హ్యాపీగా ఒక ఫ్యామిలీ లాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇవన్నీ అయితే ఏంజల్స్ అనేది మీకు చెప్తున్నారండి. సో మీకు ముందు రాబోయే రోజులు అనేవి చాలా మంచి పాజిటివ్గా ఉంటాయి. సో ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్ పైల్ నెంబర్ 1. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. అలాగే కామెంట్ చేయండి, మీకు ఎంతమందికి ఇది రెజనేట్ అయింది, ఎంతమంది ఈ విధంగా బాధలు పడుతున్నారు. నేను మరీ అంత క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను, ఎందుకంటే మధ్యలో ఇమోషనల్ అయిపోయాను. దానివల్ల ఏంటంటే వీడియో అనేది పాజ్ చేయాల్సి వచ్చింది. సో మీకు ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, టారో అనేది ఒక డివినేషన్ టూల్ అండి, అందరూ ఎగతాళిగా మాట్లాడే లాంటి ఇది కాదు. సో టారో రీడింగ్ని మీరు నమ్మండి, నమ్మితేనే మీకు మంచి అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? Thank you so much అండి. ఇప్పుడు పైల్ నెంబర్ 2 చూద్దాం. హలో పైల్ నెంబర్ 2, ఒకవేళ మీ బర్త్డే అనేది 16th to 31st ఉంటే కనుక ఈ రీడింగ్ మీది. అలాగే ఈ బ్లాక్ టర్మలైన్ కనుక మీరు సెలెక్ట్ చేసుకుని ఉంటే ఈ రీడింగ్ మీదండి, pile number 2. So let us start the reading. Spirits and angels మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ 2 వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సోల్ జర్నీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ 2 వ్యూవర్స్ యొక్క సోల్ జర్నీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. రొమాన్స్, వావ్, ఓకే సరే, ఇంకా చూద్దాము. మా పైల్ నెంబర్ 2 వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సోల్ జర్నీ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? Justice, very good. Okay, so మీ సోల్ జర్నీ గురించి వాళ్ళు ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే, మీ లైఫ్లో ఏదైనా ఒక లోటు అంటూ ఉంటే కనుక అది ఓన్లీ ఒక రొమాన్స్. ఎందుకంటే మీరు ఒక న్యాయంగా ధర్మంగా వెళ్ళే ఒక వ్యక్తి, ముక్కుసూటిగా వెళ్ళే ఒక వ్యక్తి, మీరు లాజిక్ ఇంట్యూషన్ రెండు కలిపి యాక్ట్ చేసే ఒక వ్యక్తి అనమాట.
సో మీ రాశి తులారాశి అయ్యే అవకాశం ఉందండి. ఓకే, సో మీరేంటంటే ఒక న్యాయబద్ధంగా వెళ్ళే మనిషి. ఒక సోల్ జర్నీలో కూడా మీరు ఏదైతే న్యాయం ధర్మం ఉందో అదే మీరు పాటిస్తారు. ఎవరిని ఒక మోసం చేయటం కానీ, చీటింగ్ చేయటం కానీ, బాధ పెట్టడం కానీ, అంటే అన్నోయింగ్లా ఒకసారి బాధ పెట్టచ్చు. ఎందుకంటే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్, మీరు కొంచెం ముక్కుసూటిగా మాట్లాడే ఒక వ్యక్తి. దానివల్ల ఎదుటి వాళ్ళు ఇమోషన్స్ అనేవి హర్ట్ అయితే అవ్వచ్చు. కానీ మీరు మాత్రమే ఎప్పుడు కూడా తప్పు చేయకుండా నిజాయితీగా ముందుకు వెళ్ళే ఒక వ్యక్తి. కానీ మీ లైఫ్లో లేనిదంటూ ఉంటే ఏంటంటే అది ఒక రొమాన్స్ అనమాట. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వీడికి పువ్వులు అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్గా ఉన్నాడని చెప్తారు కదా. సో అలాగా మీరేంటంటే ఈ ఏంటంటే సమాజ సేవ అనుకోవచ్చు, లేదంటే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనుకోవచ్చు, ఒక న్యాయం కోసం పోరాడే మనుషులు అవ్వచ్చు. సో ఈ విధానంలో పడిపోయి మీరు అసలు మర్చిపోయారనమాట. రొమాన్స్ అంటే ఏంటి, ఒక ప్రేమ అంటే ఏంటి, ఇదంతా మర్చిపోయారనమాట. మీ జీవితంలో ఎదురైన మనుషులు కూడా అలాగే మీకు ఎదురయ్యారు. ప్రతి ఒక్కళ్ళు మీ జీవితంలో ఒక బ్యాక్ స్టాబింగ్ కానీ, ఒక బిట్రేయల్ కానీ, ఒక చీటింగ్ కానీ ఇవన్నీ మీరు ఫేస్ చేసి చేసి చాలా ఒక విరక్తిగా అయిపోయారనమాట. మనుషులందరూ ఇంతే, ఎవరు కూడా న్యాయాన్ని ధర్మం పాటించరు, అందరూ నా నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే నా దగ్గరకు వస్తున్నారు కానీ ఎవరు ప్యూర్ కాదు అన్నట్టుగా మీకు ఒక మైండ్ సెట్ అనేది ఏర్పడిపోయింది. సో అలాగే ఏంటంటే మీరు కొంతమంది మీరు డివోర్స్డ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చండి. మీకు కోర్టు కేసు అయి ఉండొచ్చు, మీరు డివోర్స్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. సో మీరేంటంటే ఒక ఇంకా ఆ ఆలోచన అనేది మీ మైండ్లో తీసేశారు. ఒక ప్రేమ అని కానీ, ఒక రొమాన్స్ అని కానీ ఇదంతా కూడా మీరు మీ మైండ్లోంచి అనేది తీసేశారు. ఇంకా నేను నా జీవితం అంతా ఇంకా ఇటువంటి మంచి కార్యాలకే పెడతాను అన్నట్టుగా, ఎందుకంటే రీసెంట్గా మీకు ఒక దెబ్బ అనేది తగిలింది. సో అది ఈ రిలేషన్షిప్స్ ప్రకారంగా మీకు ఒక కనువిప్పు అనేది కలిగిందనమాట మీ సోల్కి. ఏంటంటే ఎలాగ ఈ ఆత్మ మీరేంటంటే సోల్ఫుల్గా ఎవరితో అయినా ఉంటారు. ఏంటంటే మన ఓపెన్గా మీరు బ్లెస్ చేస్తే కూడా మీ మనసుతో బ్లెస్ చేస్తారు. ఏదైనా అంటే కూడా మీరు చాలా ఇంట్యూటివ్ పవర్స్ కూడా మీకు ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మీ మాటలు అనేది ఒక్కోసారి కటువుగా ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల మీకు ఎనిమీస్ కూడా ఎక్కువ ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసి చేసి మీ జీవితం అనే ఈ పోరాటంలో పడిపోయి మీరు అసలు ముఖ్యమైన ఎలిమెంట్స్ అనేవి, ఎసెన్స్ అనేది మర్చిపోయారు. అదేంటంటే లవ్ అండ్ రొమాన్స్. సో అది మీ జీవితంలోకి వస్తుంది అనేసి ఏంజల్స్ చెప్తున్నారు. సరే, ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా పైల్ నెంబర్ 2 వారి యొక్క సోల్ జర్నీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Four of Swords, Judgment, High Priestess. Okay, so ఇక్కడ నాకు కనిపించేది ఏంటంటే కొంతమంది మీలో ఎవరైతే ఉన్నారో టారో రీడర్స్ అవ్వచ్చు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, మీకు ఇంట్యూటివ్ పవర్స్ ఎక్కువ ఉండొచ్చు. సో టారో రీడర్స్ అనే కాదండి, కొంతమంది ఏంటంటే చూడంగానే వాళ్ళ గురించి చెప్పేస్తుంటారు. సపోజ్ నాకు ఒక స్టూడెంట్ ఉన్నారు. సో ఆవిడేంటంటే టారో రీడింగ్ అనేది ఆవిడ నేర్చుకుంటున్నారు, నా దగ్గర నేర్చుకున్నారు, ముందు కూడా నేర్చుకున్నారు. కానీ ఆమెకి అవి యూజ్ చేయకుండా కూడా చెప్పేస్తుంటారు అనమాట. ఒకసారి ఆ మనిషిని చూడంగానే మాట్లాడంగానే తాను ఆ విషయాలన్నీ చెప్పేస్తుంటారు. సో అది వాళ్ళకి రెజనేట్ అయ్యి వాళ్ళు కూడా చెప్తుంటారు, అవును మేడం మీరు చెప్పేది కరెక్ట్ అనేసి వాళ్ళకి ఆమెకి చెప్తుంటారు. ఆమె వాళ్ళ ఫీడ్బ్యాక్స్ అవన్నీ మాకు పంపిస్తారు గ్రూప్లో అనమాట. సో అలాగా ఏంటంటే మీరు ఒక ఇంట్యూటివ్ పర్సన్ అనమాట. మీకు ఏంటంటే మీ మనసుకి తెలిసిపోతుంది, అంటే అంత ప్యూర్ సోల్ అనమాట మీది. సో దానివల్ల ఏంటంటే మీకు విషయాలన్నీ ముందుగానే తెలిసిపోవటం కానీ ఒక్కొక్కసారి, సో అవేంటంటే ఆ ఇంట్యూషన్ అనేది పర్ఫెక్ట్గా మీకు వర్క్ చేస్తుంది. అటువంటి మనిషి అనమాట మీరు. కాకపోతే మీకు ఒక బ్రేకప్ జరగడం కానీ, ఒక ఫైట్ జరగడం కానీ, ఒక ఆర్గ్యుమెంట్స్, మెంటల్ స్ట్రెస్, మీరు ఆలోచించి ఆలోచించి ఇంకా విసిగిపోయి ఇంకా దేవుడా నా వల్ల కాదు అనేసి మీరు చేతులు జోడించి నాకు ఇంకా ఈ జీవితమే వద్దు, నన్ను తీసుకెళ్ళిపో భగవంతుడా అన్నట్టుగా ఒక మిమ్మల్ని మీరు ఐసోలేట్ చేసుకున్నారు. మీరు ఎవరితో మాట్లాడటం లేదు, ఎవరితో పెద్దగా అంటే ఎవరితో మాట్లాడాలంటే కూడా మీకు భయం వేస్తుంది అనమాట. ఈ వ్యక్తితో ఏం మాట్లాడితే ఏమొస్తుందో, వీళ్ళు నన్ను ఏమైనా బ్యాక్ స్టాబింగ్ చేస్తారేమో, వీళ్ళు నన్ను ఏమైనా బిట్రే చేస్తారేమో అంటే మీకు అలా భయం అనేది మనసులో ఉండిపోయిందనమాట. సో కానీ ఇక్కడ ఏంజల్స్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీ సోల్కి ఇది ఒక రీబర్త్. మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ రోజు నుంచి మీకు ఒక రీబర్త్ అనుకోవాలి. మీలో ఒకవేళ ఏమైనా మార్పులు చేసుకోవాలంటే మార్పులు చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు రీడింగ్ చూస్తున్నారో ఆ రోజు నుంచి మీ లైఫ్ అనేది మారబోతుంది. ఎందుకంటే యూనివర్స్ మీకు ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఇస్తున్నారు. ఈ సెకండ్ ఛాన్స్ కానీ మీరు మిస్ అయితే మళ్ళీ మీకు ఇంకా వేరే ఛాన్స్ అనేది ఉండదు. ఇదే మీకు ఆఖరి ఛాన్స్. సో ఈ ఆఖరి ఛాన్స్లో మీలో మీరు ఏమైనా ఒకవేళ పొరపాట్లు ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీరు ఏమైనా పొరపాటు, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక డెత్ లాగా అనమాట. ఈ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మీరు ఇంకా విసిగిపోయి అలిసిపోయారనమాట. ఫైటింగ్ చేసి చేసి ఇంకా ఈ అన్యాయానికి అగేన్స్ట్గా ఫైటింగ్ చేయడము, లేదంటే మీ పార్ట్నర్తో ఫైటింగ్ చేయటము, లేదంటే మీ కొలీగ్స్తో ఫైటింగ్ చేయడము, ఏదో ఒకటి మీకు నచ్చని విషయము, మీరు యాక్సెప్ట్ చేయలేని విషయము జరుగుతుంది. మీరేంటంటే మంచి కోసమే పోరాడుతున్నారు. మీరేమి రోడ్ సైడ్ కుళాయి దగ్గర గొడవల్లా కాకుండా మీరేంటంటే ఒక మంచి ఉద్దేశంతోనే మీరు ఒక పోరాటం అనేది చేస్తున్నారు. సో ఇంకా దానికి మీరు విసిగిపోయి ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి మీరు పడుకుని పోయి ఒక రెస్టింగ్ పొజిషన్లో ఉన్నారనమాట. ఇంకా నేను ముందుకు వెళ్ళను, వెళ్ళలేను అనేసి మీరు డిసైడ్ అయిపోయి చేతులు జోడించి చెప్తున్నారు, యూనివర్స్ నేను ఇంక నా వల్ల కాదు, నాది అయిపోయింది, నువ్వు ఏమన్నా చేసేది ఉంటే చెయ్యి, లేదంటే నేను ఇంకా అంటే రిటైర్ అయిపోతాను, ఈ సమస్య నుంచి నేను బయటకు వచ్చేస్తాను అన్నట్టుగా మీరు మొత్తము సరెండర్ చేసేసారు యూనివర్స్కి. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, నీకు ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు ఒక శవపేటిక నుంచి బయటకు వస్తున్నావు అంటే రీబర్త్, నువ్వు ఆల్రెడీ చచ్చిపోయావు, నీ ఆత్మకి ఒక కొత్త రూపం అనేది వస్తుంది, కొత్త జీవితం అనేది వస్తుంది, నువ్వు సోల్ అనేది నీది ఒక ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, ఒక నీ సోల్ పర్పస్ అనేది నువ్వు తెలుసుకొని నువ్వు ముందుకు వెళ్ళాలి, నీకు ఒక రీబర్త్, నీకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు ఇంతకాలం ఏమైతే చేసావో అవన్నీ మర్చిపోయి కొత్త జీవితం అనేది స్టార్ట్ చెయ్యి, ఈ కొత్త జీవితంలో నేను నీకు రొమాన్స్ అనేది ఇస్తున్నాను, ఒక న్యాయం అనేది నేను నీకు చేయబోతున్నాను. సో ఇవన్నీ మీకు ఇంతవరకు సీక్రెట్గా పెట్టబడ్డాయి. సో ఇప్పుడు ఆ సీక్రెట్స్ అనేవి బయటపడతాయి, బయటపడి మీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే మీకు బ్యాలెన్స్ ఇంతవరకు మీరు జరిపిన పోరాటానికి, మీరు నిలబడిన దానికి మీకు ఒక జస్టిస్ అనేది మీకు జరుగుతుంది త్వరలో. ఇంకా చూద్దాము స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా పైల్ నెంబర్ 2 వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సోల్ జర్నీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Queen of swords, the judgement. చూసారా, 2 సార్లు వచ్చింది. ప్లీజ్ క్లెయిమ్ this reading అండి. జడ్జిమెంట్ 2 సార్లు వచ్చింది. యూనివర్స్ మీకు రెండో ఛాన్స్ అనేది ఇస్తుంది, మీకు ఒక మ్యారేజ్ అవకాశం అనేది ఉంది. ఇంతవరకు మీరు ఒక్కళ్ళే ఉన్నారా, సింగిల్గా ఉన్నారా, డివోర్స్డ్ పర్సనా, లేదంటే సింగిల్ మదరా? ఇంతవరకు మీరు ఒంటరిగా పోరాడారండి, ఎక్కడా కూడా అలుపు అనేది లేకుండా మీరు నిలబడి పోరాడి మీరు ఒక న్యాయం కోసం పోరాడారు. మీరు మీ వంతుగా మీరు చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. అంటే నేను ఈ క్రమంలో మీరు చాలామందిని బాధపెట్టారు, అది మాత్రం నేనేమి అప్రిషియేట్ చేయటం లేదు. ఎందుకంటే ఈ మీ న్యాయం న్యాయం అనుకొని వెళ్ళే పరిస్థితిలో మీరు చాలామంది మనసులు అనేది విరగొట్టారు, చాలామందికి బాధ పెట్టారు, చాలామంది మీకు ఎనిమీస్ అనేది కూడా ఉన్నారు. ఎందుకంటే మీకు నోటు దురుసు అనేది ఎక్కువ, లేదంటే షార్ట్ టెంపర్ అనేది ఎక్కువ, లేదంటే వేరే వాళ్ళని మీరు తొందరగా జడ్జ్ చేసేస్తారనమాట. ఓ వీళ్ళు ఇలాంటి పర్సనే, వీళ్ళు నా దగ్గర ఏదో ఆశించి వస్తున్నారు, సో వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో నా దగ్గర రాలేదు, నన్ను ఏదో యూజ్ చేసుకుందామనే వచ్చారు అన్నట్టుగా మీరు వెంటనే జడ్జ్ చేసేసి మీరు వెంటనే మీ కత్తి అనేది తీసేస్తారు బయట. మీ కత్తి ఏంటి? మీ నోటి మాట.
సో దానివల్ల చాలామంది హర్ట్ అయి ఉంటారు. కానీ జడ్జిమెంట్ మీ అంటే మీ సోల్ అనేది వెరీ వెరీ ప్యూర్ అనమాట. ఆ ప్యూర్ సోల్ని చూసి మీకు యూనివర్స్ అనేది ఒక అవకాశం ఇస్తున్నారు. అమ్మ మీరు వేరే వాళ్ళకి చెడే ఉండొచ్చు, కానీ నువ్వు చిన్న బిడ్డలాగా నీ ఆత్మ అనేది వెరీ వెరీ ప్యూర్ అనమాట. You are a very pure soul అన్నట్టుగా యూనివర్స్ మీ యొక్క నిజాయితీని, ఒక మీ ఇది ఆనెస్టీని అన్నిటినీ గుర్తించి మీకు ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఇస్తుంది. సో అది ఏంటి ఆ సెకండ్ ఛాన్స్? ఒక మ్యారేజ్ కానీ, ఒక రొమాన్స్ కానీ, ఒక లైఫ్ పార్ట్నర్ కానీ, మీకు ఆ సోషల్ స్టేటస్ కానీ, ఇవన్నీ మళ్ళీ మీకు తిరిగి రాబోతున్నాయి. ఒకవేళ మీరు నిజంగానే ఒక మంచి సోల్మేట్ని కోల్పోయారంటే ఆ సోల్మేట్తో మీకు రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. సో అది మీకు మ్యారేజ్గా టర్న్ అయ్యి మీరిద్దరూ మళ్ళీ ఒక మ్యారేజ్లో రాబోతున్నారు. సో రెండు పైల్స్ అనేవి చాలా చాలా పాజిటివ్గా వచ్చాయండి. మీరు క్లెయిమ్ చేసుకోండి రీడింగ్, ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఈ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఓకేనా? సో ఈ రీడింగ్ ఎలా అనిపించింది? నేను కొంచెం స్పిరిచువాలిటీగా వెళ్ళిపోతున్నాను ఈ మధ్యలో, ఎందుకో తెలీదు, నా మైండ్ అటు వెళ్ళిపోతుంది. అంటే నాకు వచ్చిన స్టూడెంట్స్ అలాగ ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే మేడం మీరు సోల్ జర్నీ పైన వీడియో చేయండి. సో ఇలాగేంటంటే నా మైండ్లోనే వాళ్ళు మంచి మంచి ఆలోచనలు అనేవి పెడుతున్నారు. నా అదృష్టం అది. నా షార్ట్ టర్మ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు చాలా చాలా పవర్ఫుల్ వాళ్ళందరూ ఒక దగ్గర చేరారనమాట. సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు రీడింగ్స్ అనేవి చేస్తున్నారు. సో వాళ్ళు నాకు అప్పుడు అడ్వైజులు అన్నీ ఇస్తుంటారు, మేడం మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి. కానీ నాకు అంటే వాళ్ళు చెప్పి చాలా కాలం అయింది, నాకు నిన్న నైట్ నుంచి మాత్రం నాకు ఈ ఆలోచన అనేది చాలా మైండ్లో తిరుగుతూ ఉంది. సోల్ జర్నీ మీద ఒకటి చేయాలి వీడియో, చాలామంది పెయిన్లో ఉన్నారు, చాలామంది బాధపడుతున్నారు. సో లాస్ట్ టైం చెప్పాను కదా, లాస్ట్ వీక్ నేను అప్రాక్సిమేట్లీ ఒక 40 రీడింగ్స్ అయితే చేశాను కదా. సో వాళ్ళందరూ కూడా ఈ పెయిన్లోనే ఉన్నారన్నమాట. ఎవరు కూడా సంతోషంగా ఉంటే నా దగ్గర రారు కదా రీడింగ్కి, వాళ్ళందరూ పెయిన్లోనే ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ పెయిన్ అనమాట. సో వాళ్ళందరికీ వర్తించే విధంగా ఈరోజు ఈ రీడింగ్ అనేది చేశాను. సో మీరు దయచేసి ఈ రీడింగ్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా? Okay, thank you so much. God bless you all. Bye bye.